Hi hello viewers, నేను మీ మేరుగు రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పాలించిన తర్వాత congress party అయితే అధికారంలోకి వచ్చింది. congress party అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కాలం గడుస్తుంది. ఇప్పుడైతే congress party నామినేటెడ్ పదవులు అయితే ఇవ్వలేదు. ఇప్పుడైతే తెలంగాణ ఓవరాల్గా డీసీసీ పదవులకైతే నామినేషన్ల ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనతోని పాటు సిద్దిపేట జిల్లా నుంచి బరిలో ఉన్న వ్యక్తి బసవరాజ్ శంకర్ గారు ఉన్నారు. మరిన్ని వివరాలు అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, బాగున్నారా అన్న?
నమస్తే అన్న. బాగున్నా, ఫైన్,
అన్నకైతే ముందుగా ఆల్ the best అన్న, ఎందుకంటే డీసీసీకి మీరు నామినేషన్ ప్రక్రియ చేసుకుంటున్నందుకు.
thank you.
ఇప్పుడైతే congress party అధికారంలోకి వచ్చిన తర్వాత డీసీసీ ఫస్ట్ ఇదే ప్రక్రియ కొనసాగుతుంది. ఇంకా నామినేటెడ్ పదవి ఇంకా వెరైటీ ఏమైతే ఇవ్వలేరు. అంటే ఎట్లా చూస్తున్నారన్న?
100% ఇప్పుడు congress party బలోపేతం కోసం, మరి congress party పునర్నిర్మాణం కోసం ఏఐసిసి పరిశీలకురాలు జ్యోతి రాతోలే వారు ఈ సిద్దిపేట జిల్లాకు పరిశీలకులుగా రావడం జరిగింది. అందులో కార్యకర్తల యొక్క మనోభావాలు, అభిప్రాయాలు తెలుసుకొని డిసిసి అధ్యక్షుల నియామకం కోసం మరి రాహుల్ గాంధీ గారు ఒక కొత్త పద్ధతి ప్రవేశపెట్టారు. దాని ద్వారా నేను గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా కొనసాగుతూ మరి 30 సంవత్సరాల అనుభవం ఉంది. దానికంటే ముందు పత్రికా రంగంలో విలేకరిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. కాబట్టి సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి కోసం నేను పోటీ చేస్తున్నా.
అన్న, ఇంతకుముందు గతంలో రెడ్డిలకైతే congress party ఛాన్స్ అయితే ఇచ్చింది. ఇప్పుడు ఏది తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా కొనసాగుతుంది బీసీ వాదం. అన్న బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు, ముఖ్యంగా గతంలో ప్రజాక్షేత్రంలో తిరిగిన వ్యక్తి, జర్నలిస్టుగా కొనసాగిండు. కేవలం అన్న ఏ సంవత్సర కాలంలో మీరు పార్టీలో జాయిన్ అయ్యారు?
నేను 1995లో కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం తీసుకోవడం జరిగింది.
అప్పటి నుంచి ఒకటే పార్టీలో కొనసాగిరా, మళ్ళీ ఏదన్నా అధికారం కోల్పోయిన తర్వాత ఏదైనా పార్టీలు చేంజ్ అయ్యారా?
లేదా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎన్నడూ కూడా ఏ పార్టీ చేంజ్ కాలేదు. కాంగ్రెస్ పార్టీలో కొనసాగడం జరుగుతుంది. 30 సంవత్సరాలు, దాదాపు 30 సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో ఉంటూ congress party సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేస్తున్నా, congress party అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం.
అన్న దరిదాపు 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలనే కొనసాగుతున్నాడు. అయితే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది మొన్న గతంలో అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేసిన వ్యక్తులు కూడా ఏంది డీసీసీ పదవుల కోసం అయితే నామినేషన్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అన్న హుస్నాబాద్ నియోజకవర్గానికి చెందినవాడు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి సన్నిహిత స్నేహితుడు కూడా. అన్న పొన్నం ప్రభాకర్ గారి దగ్గర నుంచి అంటే ఎలా మిమ్మల్ని ప్రోత్సహిస్తుండు?
ప్రభాకర్ గారి యొక్క ఆశీస్సులు, అండదండలు నాకున్నాయి.
ఎందుకంటే వారికి కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీలో ఒక క్రమశిక్షణ కార్యకర్తగా పనిచేస్తున్నా, స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్గా చేసిన, ఎంపీటీసీగా గెలిచిన, జడ్పీటీసీగా కూడా పోటీ చేసిన, congress party యొక్క మరి సిద్ధాంతాలు కానీ congress party బలోపేతం కోసం అందరి కార్యకర్తలు నాయకులతోటి సమన్వయంగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. కాబట్టి పొన్నం ప్రభాకర్ గారి యొక్క ఆశీస్సులు నాకు పూర్తిగా ఉన్నాయి. మరి కాబట్టి ఈ సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి నాకు ఇవ్వాలని చెప్పి మరి పార్టీని మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా నేను కోరుతున్నా.
అంటే కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ మొత్తంలో రెడ్డి లేక పదవులు వస్తాయి అంటారు, మరి బీసీ వర్గానికి వస్తాయి అన్న?
ఇప్పుడు ఏదైతే congress party 42% రిజర్వేషన్ బీసీలల్లా అణగారిన వర్గాలకు కూడా మరి అవకాశం ఇవ్వాలనే ఆలోచనతోటి మరి ఈ రాష్ట్రంలో, దేశంలోనే కాకుండా రాష్ట్రంలోనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీల కోసం 42% రిజర్వేషన్ తీసుకొచ్చి మరి అసెంబ్లీలో తీర్మానం చేసి దానికోసం తీవ్రంగా పోరాటం చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మరి అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు దీని మీద పోరాటం చేస్తారు. మరి అట్టడుగు వర్గాలు గుర్తించని అనేక బీసీ వర్గాలు ఉన్నాయి. వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలో సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఎజెండానే congress party ఎజెండానే అది. మరి కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో చేసినటువంటి తీర్మానానికి కట్టుబడి ఉండి 42% రిజర్వేషన్లు మరి రాజకీయంగా కానీ పార్టీ పరంగా కానీ అన్ని విధాలుగా మరి అమలు చేయాలన్న ఆలోచనతోటి congress party ప్రభుత్వం ఈరోజు కట్టుబడి ఉంది.
కాంగ్రెస్ పార్టీలో పదవులు వస్తున్నాయి అంటే చివరి దశ దాకా ఒకవేళ శంకర్ గారి పేరు వినబడి లాస్ట్ చివరి దశకి వెళ్ళిన తర్వాత అనౌన్స్ చేసే ముందట కూడా పేర్లు చేంజ్ అవుతాయి. ఒకానొకప్పుడు కూడా కొన్ని పదవులు కూడా సేమ్ అట్లనే చేంజ్ అయినాయి అన్న. ఇప్పుడు కూడా మీరు ఇంత ఫైట్ చేస్తామని అంటారు కదా, ఒకవేళ లాస్ట్ చివరి దశకి వెళ్ళిన తర్వాత మీరు పేరు చేంజ్ కాదని నమ్మకం ఉన్నదా?
ఆ విధంగా అవుతుందని అనుకుంటలేను. ఎందుకంటే congress party తప్పకుండా నా సేవలను గుర్తిస్తుంది. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల్లో నేను మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ నుంచి వచ్చిన మాకు కూడా ప్రాతినిధ్యం congress party కల్పిస్తుందని ఒక దృఢ నమ్మకంతో నేనున్నా.
సిద్దిపేటతోటి ఏమైనా సంబంధాలు ఏమైనా?
ఇప్పుడు శంకరన్న గారు, మీరు సిద్దిపేటతో మీకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయి? ఎందుకంటే మీరు హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ కదా, ఈ జిల్లా పదవి అంటే ఓవరాల్ ఇప్పుడు నాలుగు దాదాపు ఇప్పుడు దుబ్బాక, హుస్నాబాదు, గజ్వేల్, సిద్దిపేట ఈ 4 కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. ఇప్పుడు వీటితోని ఎలాంటి సంబంధం ఉంది? ఎందుకంటే జిల్లా పదవి కావాలంటే వీటితోని మీకు చాలా సంబంధమై ఉండాలి.
నేను సిద్దిపేట జిల్లాలో, సిద్దిపేట జిల్లా ఏర్పడక ముందే సిద్దిపేటలో చదువుకోవడం జరిగింది. ఇంటర్ డిగ్రీ సిద్దిపేట డిగ్రీ కాలేజీలో చదువుకోవడం జరిగింది.
అంటే ఏ సంవత్సర కాలంలో చదువుకున్నారన్న?
నేను 83, 84 ఇంటర్మీడియట్.
సిద్దిపేటలోనే చేసారా?
సిద్దిపేటలోనే చేసిన, ఇంటర్ ఇక్కడనే చదువుకున్నా, డిగ్రీ ఇక్కడనే చదువుకున్నా. ఇక్కడ ఉన్న వాళ్ళ మా స్నేహితులు, ఫ్రెండ్స్ అందరు కూడా ఇక్కడ వాళ్ళందరితోటి కూడా నాకు సంబంధాలు ఉన్నాయి. అంతేకాకుండా మరి ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కొత్త జిల్లాలు పునర్విభజనలో మా ఈ హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి మరి కోయడ, హుస్నాబాద్, అక్కన్నపేట, బెజ్జంకి ఈ 4 మండలాలను సిద్దిపేట జిల్లాలో కలపడం జరిగింది. మరి అంతేకాకుండా నేను గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో చాలా యాక్టివ్గా, చురుగ్గా పాల్గొన్నటువంటి వ్యక్తిని. నాకు ఈ సిద్దిపేట జిల్లాలో ఉన్న నాయకులందరితో కూడా పరిచయాలు ఉన్నాయి. అదేవిధంగా మా హుస్నాబాద్, అక్కన్నపేట ప్రాంతం నుంచి కూడా అందరితోటి పరిచయాలు ఉన్నాయి. సిద్దిపేట జిల్లాలో చాలా చాలా సంబంధాలు ఉన్నాయి. కాబట్టి కొత్తగా అయినటువంటి జిల్లాలో మరి మా మంత్రివర్యులు హుస్నాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండు కాబట్టి ఇప్పుడు ఎవరైతే పోటీ పడుతున్నా వాళ్ళందరికంటే మోస్ట్ బ్యాక్వర్డ్లో ఉన్నా వీరందరికంటే కాంగ్రెస్ పార్టీలో సీనియారిటీ ఉన్నది నాకు. కాబట్టి ఆ అనుభవంతో నాకు వస్తుందనే ఒక ఆశ ఉంది, నమ్మకం ఉంది.
ఒకవేళ డీసీసీ మీకు వచ్చిందనుకో, కాంగ్రెస్ పార్టీని సిద్దిపేట జిల్లాలో ఎట్లా మీరు బలోపేతం చేస్తారు? ఎందుకంటే ఇక్కడ సిద్దిపేట అంటే హరీష్ రావు అడ్డా అని చెప్పి అందరు అంటూ ఉంటారు.
అయితే సిద్దిపేట జిల్లాలో నాకు తెలిసినప్పటి నుంచి, నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి మదన్ మోహన్ గారి పేరు విన్నా. అప్పుడు మదన్ మోహన్ గారు అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే సిద్దిపేట ఒక పేరు విన్నా నేను ఒక విద్యార్థి దశలో ఉన్నప్పుడు. కానీ దాని తర్వాత హరీష్ రావు గారు ఇక్కడ హరీష్ రావు అడ్డా అనే పేరున్నది. కానీ దుబ్బాక కానీ, సిద్దిపేట కానీ, గజవెల్లి కానీ, హుస్నాబాద్లో కానీ నాకు డీసీసీ అధ్యక్ష పదవి ఇస్తే ఈ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ బలోపేతం చేసి కార్యకర్తలను, నాయకులను సమన్వయం చేసి congress party పటిష్టత ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో సిద్దిపేటలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తానే ఒక దృఢ సంకల్పంతో ఉన్నటువంటి వ్యక్తిని నేను. నాకు పార్టీ అవకాశం ఇస్తే నేను చేసి చూపిస్తా.
ఏదైతే శంకర్ అన్న గారు చెప్తున్నది ఏంటంటే సిద్దిపేట అంటే హరీష్ రావు అడ్డా. ఈ హరీష్ రావు అడ్డాలో నాకు ఒకవేళ డిసిసి అధ్యక్ష పదవి ఇస్తే మాత్రం అందరినీ సమన్వయంతో ముందుకు తీసుకెళ్ళి ఇక్కడ రానున్న రోజులలో సిద్దిపేట జిల్లాలో congress party జెండా ఎగరవేస్తానైతే శంకర్ అన్న గారు అయితే చెప్తున్నారు.